పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముగ్గురు వస్తున్నారు, చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ వాళ్ళు కానీ. మరి తట్టుకోగలరా జగన్ గారు?
తట్టుకోగలరంటే వా వా- అతనికి ఉన్న ఫాలోయింగ్ అలాగే మరి జగన్ గారు ఉన్న ఫాలోయింగ్ ఎవరు వచ్చినా సరే ఇంకా ఏముండదు, జగన్ గారు రావాలి.
వ్యతిరేకత ఉంది జగన్ గారి మీద చాలా చోట్ల రోడ్లు.
వ్యతిరేకంటే మా ఇప్పుడు వ్యతిరేకంగా ఏ పార్టీ ఉండేదండి. ఇప్పుడు ఆపోజిట్ పార్టీలు ఆపోజిట్ తిట్టుకుంటారు మామూలే. ఇప్పుడు ఏ- ఏం చేస్తారని జగన్ గారు తెలుసు, జనాలు తెలుసు. అంతే.
సార్, ఈసారి కాకినాడలో రూరల్లో కన్నబాబు గారు పోటీ చేస్తారు ఎంపీగా.
కన్నబాబు కన్నబాబు గారు అయితే ఇంక తిరగలేదండి, కన్నబాబు రావాల్సింది.
మరి కొత్త నానాజీ కూడా కాపు కమ్యూనిటీ అన్నాడు.
ఉన్నారు సార్. మరి ఏంటంటే ప్రస్తుతానికి అంటే మ- ఈ- మా కన్నబాబు గారికి మ్యాక్సిమం మద్దతు ఎక్కువ ఉందండి. ఉం.
సార్, మీకు పార్లమెంట్ వచ్చేటప్పటికి chalamalasetty sunil పోటీ చేస్తున్నారు. ఆయన గతంలో రెండు మూడు సార్లు ఓడిపోయారు.
ఆ,
ఆయన పరిస్థితి సార్
మరి ఓడిపోయిందంటే అప్పుడు మరి ఆ సిచ్యువేషన్లో తెలియదు. ఇప్పుడైతే మాత్రం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
chalamalasetty sunil ఏంటి, ఆయన మంచి చేస్తాడు, నాలుగు వందల గ్రామాలు దత్తత తీసుకున్నాడు అన్నారు, మీ దాకా వచ్చింది అది.
ఇది మం మందాకంటే అటు తెలుస్తుంది కదండి, జనాలు అటు ఎవరెవరు చెప్పుకుంటుంటారు చేస్తారు. అలాగే తనకు కూడా ఫ్యూచర్ ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను.
సార్, ఓవరాల్గా ఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్ని స్థానాలు వస్తాయి?
మళ్ళీ మళ్ళీ వైసీపీ చేస్తారు సార్. ముందు కన్నా ముందు కన్నా రావ మేము అనుకుంటున్నాం, ముందు కన్నా ఎక్కువ రావాలనుకున్నాం సార్, అంతే.